భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం తొగ్గూడెం గ్రామ సమీపంలో పేకాట స్థావరాలపై జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించి 8 మంది పేకాట రాయులను అదుపులో తీసుకుని వారి వద్ద 32,000 నగదు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన పేకాట రాయళ్లను పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్కు అప్పగించారు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు సాయంత్రం సమయంలో తొగ్గుడెం గ్రామ శివారులో పేకాట ఆడుతున్నారన్న సమాచారం మేరకు మనం వెళ్ళి రైడ్ చేయగా అక్కడ పాల్వంచ పట్టణానికి సంబంధించిన 8 మంది ప్రణీందర్ రెడ్డి, అదేవిధంగా ప్రేమ్రాజ్, అదేవిధంగా నాగయ్య, అదేవిధంగా మహేష్, ఆదినారాయణరావు, అదేవిధంగా ప్రభుకుమార్, షేక్ రఫీ, అదేవిధంగా బాలరాజు, మొత్తం 8 మంది దొరకడం జరిగింది. ఒక అతను పారిపోవడం జరిగింది. వారి వద్ద నుంచి 32,050 రూపాయల అమౌంట్, అదేవిధంగా మనకు 6 మొబైల్ ఫోన్స్, అదేవిధంగా ప్లేయింగ్ కార్డ్స్ దొరకడం జరిగింది. వాటిని సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you. అదేవిధంగా పబ్లిక్కి తెలియజేయడం ఏమనగా, ఎక్కడే కానీ ఇలాంటి అసాంఘిక చర్యలకు పాల్పడుతున్న వారి సమాచారం మాకు ఇచ్చిన యెడల మేము గోప్యంగా ఉంచుతాం. మనలో ఎక్కడ ఎలాంటి పేకాటలు కానీ, అదేవిధంగా గంజాయి కానీ, అదేవిధంగా గుట్కా కానీ, పీడిఎస్ రైస్ అమ్మిన చట్ట వ్యతిరేకమైన పనులు చేసేవారికి ఎక్కడ చేసినా మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాం. వారిపైన వెంటనే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.